ఒక విచిత్రమైన పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు మన ఆంధ్ర వాళ్ళు కర్ణాటక వెళ్తారు, కన్నడ కొంచెం ముక్కలు నేర్చుకుంటారు, కానీ కన్నడలో ఫ్లూయెన్సీ రాదు. అలాగే అంటే బెంగళూరులో బతుకుతున్నట్టు తమిళనాడులో బతుకుతున్న వాళ్ళకి తమిళం పూర్తిగా ఏం రాదు, లైట్గా వస్తుంది. అట్లాగే తెలంగాణ వెళ్తే తెలంగాణ యాస కొంచెమే వస్తుంది, లేదా ఇంకో రాష్ట్రానికి వెళ్తే అక్కడ యాస కొంచెమే వస్తుంది. అంటే అర్థం చేసుకోవడం మీద ప్రయారిటీ ఉంటుంది. మిగతాది ఇంగ్లీష్లో కోఆర్డినేటివ్గా ఉంటుంది, కొంత నేర్చుకునే వాళ్ళు కూడా ఉంటారు. అయితే ఇప్పుడు మహారాష్ట్రలో మరాఠీ కంపల్సరీగా మరాఠీ వచ్చినోడే వ్యాపారం చేసుకోవాలి, లేదా వచ్చిన వాళ్ళందరూ మరాఠీ నేర్చుకోవాలంటే మరి మన దగ్గరికి ఇక్కడికి మహారాష్ట్ర వాళ్ళు వచ్చి బోల్డు పనులు చేస్తున్నారు. వాళ్ళందరినీ మనం నువ్వు ఖచ్చితంగా తెలుగు రావాలి లేకపోతే ఇక్కడ కొడతామంటున్నావా? లేదా కర్ణాటక వాళ్ళు వచ్చి పని చేస్తున్నారు, నీకు ఇక్కడ తెలుగు రావాలి లేకపోతే కొడతామంటున్నావా? తమిళనాడు వాళ్ళు వచ్చి మొత్తం చిత్తూరు అంతా వాళ్ళే ఉంటారు, మరి వాళ్ళని తెలుగు రాకపోతే ఊరుకోమని కొడుతున్నావా? లేదు కదా. బట్ మహారాష్ట్రలో ఓడిపోయినటువంటి